నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Nandana kitchen. ఈరోజు మన కిచెన్లోని vankaya dosa pachadi చూపించబోతున్నానండి. ఇది ఆంధ్రాలో ఎక్కువ చేస్తారు, అలాగే బంతి భోజనాలలో ఎక్కువ చేస్తారండి ఈ vankaya dosa pachadi. మరి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. మరి ఇంత కమ్మనైన రెసిపీ మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి వాటిని కట్ చేసి ఉప్పు నీటిలో వేసేసాను. ఇలా పక్కన ఉంచుకుందాం వీటిని అయితే. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. అది కొంచెం వేడైన తర్వాత ముందుగా అయితే ఒక స్పూన్ అన్ని పల్లీలు వేయించుకుందాము. ఈ పల్లీలు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. నిదానంగా వేయించుకుంటే మొత్తం లోపలికంట వేగిపోతాయి. ఇలా వేయించేసుకోవాలండి వీటిని అయితే. ఇప్పుడు మిరపకాయలు అయితే నేను ఒక పది నుంచి పదిహేను వరకు తీసుకున్నాను పచ్చిమిరపకాయలు. అవి శుభ్రంగా కడిగేసి మధ్యలోకి తుంచి వేసాను. ఈ విధంగా వేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే మీరు కారం తినేదాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. ఈ విధంగా నేనైతే తగినంత వేసాను. ఇలా వేయించుకోవాలి వీటిని అయితే. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని వీటిని ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ధనియాలు వేసానండి. చిటికెడన్ని మెంతులు కూడా వేసుకుందాము. చిటికెడన్ని మెంతులు వేసాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసాను. ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత సిమ్లోకి తీసుకున్నానండి ఫ్లేము. ఇప్పుడు మాడిపోకుండా ఉంటాయి అవి. మొత్తం కూడా వేగిపోయినాయి, పక్కకు తీసేసాను. తర్వాత వంకాయ ముక్కలు వేయించుకొని అదే బాండీలో వంకాయ టమాటా వేయించేసుకుందాము. ఇవైతే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకుంటే త్వరగా మగ్గిపోతాయి. లేదా హై ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవచ్చు. వీటిలో కొంచెం సాల్ట్ వేసామంటే ఇంకొంచెం త్వరగా వేగిపోతాయండి. కొత్తగా ఎవరైనా చూస్తే గమనించండి. కొంచెం ఆయిల్ వేసాను. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇలా వేయించుకోవాలి వీటిని కూడా. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని కడిగి శుభ్రంగా వేసాను. అలాగే కొంచెం సాల్ట్ వేసాను. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఇవంతా కూడా మరి మనకు ఉడికిపోతున్నాయి. ఇవి ఈ విధంగా ఉడికించేసుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. చూడండి, ఈ విధంగా ఉడికిపోయినాయి మనకి. ఒక డెబ్బై శాతం ఉడికినాయి వంకాయ ముక్కలు. టమాటా అయితే మొత్తానికే ఉడికిపోయినాయి. ఇలా ఉడికించేసుకోవాలి వీటిని అయితే. ఇవి మనకి రెడీ అయిపోయినాయండి. ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకుందాము వీటిని అయితే. మరి పచ్చి పచ్చిగా ఉంటే కూడా కొంచెం పచ్చి వాసన వస్తాయి, చూసుకొని ఉడికించుకోవాలి వీటిని అయితే. ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం ఫ్రై చేసిన మిరపకాయలు, పల్లీలు ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసాను. మిగతా తగినంత సాల్ట్ వేసాను. ఒక ఏడెనిమిది వెల్లుల్లి వేసాను. అలా వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసానండి.
తర్వాత కొంచెం కరివేపాకు వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత వీటిని గ్రైండ్ చేసుకోవాలి. కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుంటే మనకి రోట్లో దంచినట్లుగా ఉంటుంది. ఈ విధంగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉడికించి చల్లారబెట్టిన వంకాయ ముక్కలు, టమాటా ముక్కలు ఇవి కూడా వేసాను. ఇవి కూడా గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిందంతా కూడా పచ్చడి పక్కన పెట్టాను. ఇప్పుడు దాన్ని పోపు చేసుకుందామండి. ఈ విధంగా పోపు చేసుకోవాలి. మరి అదే బండిలోని తగినంత ఆయిల్ వేసేసాను. కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలండి దీనికైతే. పచ్చళ్ళకి ఎప్పుడైనా ఆయిల్ ఎక్కువ ఉండాలి. ఐదు పావులు ఆయిల్ వేసాను. ఒక మూడు వెల్లుల్లి కచ్చపచ్చ దంచి వేసాను. ఒక స్పూన్ పోపు గింజలు కూడా వేసాను. వీటిని ఇలా వేయించుకోవాలి. తర్వాత ఒక మూడు ఎండుమిరపకాయలు కూడా మధ్యలో తుంచి వేసాను. చిటికెడంతా ఇంగు కూడా వేసాను. అలా వేసుకోండి. వేసుకొని ఇవి సిమ్లో ఉంచుకొని వేయించుకోవాలి, పోపు మాడకుండా. కొంచెం కరివేపాకు వేసాను. ఇలా ఇవి మాడకుండా చూసుకోవాలండి. ఇప్పుడు మనం పక్కన పెట్టిన పచ్చడి అంతా కూడా దీనిలో వేసి ఒక రెండు మూడు నిమిషాలు తిప్పుకోవాలి. అలా సిమ్లో ఉంచుకొని కలుపుకోవాలి ఇదంతా కూడా. ఇప్పుడు ఒక చిన్న దోసకాయ తీసుకొని నేనైతే దాన్ని మొత్తం తోలు తీసేసి ముక్కలు కట్ చేసి వేసాను. కొంచెం కొత్తిమీర కూడా వేసాను. అలాగే దోసకాయలోని గింజలు తీయలేదండి నేను. మీకు కావాలనుకుంటే నచ్చని వారు గింజలు తీసుకొని ముక్కలు వేసుకోవచ్చు. నేనైతే గింజలు కావాలని ఉంచుకున్నాను. చాలా బాగుందండి పచ్చడి అయితే. మా ఇంట్లోని రెండు రోజులు తిన్నాము. ఎంత కమ్మగా ఉందంటే అంత బాగా వచ్చింది. తర్వాత ఇది దోశ, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది ఈ పచ్చడి అయితే. మరి ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. చూడటమే కాకుండా ఒక లైక్ ఇవ్వండి తప్పకుండా. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత గుమగుమలాడే వంకాయ దోసకాయ పచ్చడి తప్పక ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు మీరు ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక మ్, వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక ఛా ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము మ- కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి మనకు. రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ మ్, నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి, thank you.